చేస్తున్నారు అనేటటువంటి విషయాలన్నీ కూడా మనకి ఒక్కొక్కటి భీతికరంగా ఉంటాయి, ఒకటేమో కొన్ని ఆనందకరంగా ఉంటాయి, మనకు సంబంధించిన విషయాలు వచ్చేటప్పుడు కొన్ని సంతోషకరంగా ఉంటాయి. కానీ ఇతరమైనటువంటి సృష్టి జరుగుతున్నప్పుడు చూడలేము. చూసారా? అట్లాగా భయంకరమైనటువంటి ఒకే ఒకసారి ఈ విషయాలన్నీ చూసేటప్పుడు భీతి కొలిపినటువంటి ఆ మహానుభావుడు ఆ స్వామితో అంటాడు, నాకు సౌమ్యమైనటువంటి నీకు ఇంతకుముందు నాకు నాతో పాటు తిరిగినప్పుడు నువ్వు ఉన్నటువంటి ఆ కృష్ణ రూపమే నాకు కావాలని కోరుకుంటాడు. ఆ రకంగా స్వామి కూడా శాంతించుకుని వారిని వారిని తగ్గించుకుని మళ్ళీ సౌమ్యమైనటువంటి సుందరమైనటువంటి కృష్ణ రూపాన్ని ధరిస్తాడు. కాబట్టి ఓ కృష్ణ, నీ యొక్క ప్రశాంతమైనటువంటి మనుష్య రూపమును చూచి ఇప్పుడు నా మనసు కుదుట పడింది అంటాడు. అంటూ దృష్ట్వేదం మానుషం రూపం తవ సౌమ్యం జనార్దన ఇదానీమస్మి సంవృత్తః సచేతాః ప్రకృతిం గతః. కృష్ణ, ఇన్ని రూపాలు చూపెట్టావు నాకు, సృష్టి మొత్తం చూపెట్టావే, అవన్నీ చూస్తున్నా కూడా నాకు ఆశ్చర్యాన్ని, ఒక రకమైనటువంటి ఆందోళనని, మరొక రకమైనటువంటి భీతిని కలగజేసినాయి. కానీ నీ సౌమ్య రూపం ఎప్పుడైతే మామూలుగా రెగ్యులర్గా చూసేటటువంటి రూపం చూసామో అప్పుడు హాయిగా ఉంది. అంతే కదా, మన ఇంట్లో కూడా మన రూపం మామూలుగా నవ్వుతూ ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, మన వికృత రూపం మొదలుపెట్టినప్పుడు ఎలా ఉంటుందో మనకు తెలుసుగా, కాబట్టి ఎవరు తట్టుకోలేరు, అట్లా ఉంటుంది అన్నమాట. కాబట్టి నీ యొక్క ప్రశాంతమైనటువంటి ఈ మనుష్య రూపమును చూచి ఇప్పుడు నా మనస్సు కుదుట పడింది అని అర్జునుడు అన్నాడు. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? అవతారం ధరించి భగవంతుడే భూమి మీదకి మానవాకారంలో మాత్రమే ఎందుకు వస్తున్నాడు? ఎందుకు వస్తున్నాడు అని అంటే మానవాకారంలో వస్తేనే నువ్వు అర్థం చేసుకుంటావు తప్ప, ఆయన వేరే ఒక ఏనుగు రూపంలో వచ్చాడు అనుకుందాం ఉదాహరణకి. ఏనుగు రూపంలో వచ్చి నీకు నీతులు బోధించాలంటే ఏనుగు చెప్తే నువ్వు వింటావా? ఏనుగు భాష నీకు తెలుసా? చూడండి, అంటే సృష్టిలో 84 లక్షల జీవరాశులు కంటే కూడా మానవుడిని ధర్మ మార్గంలో నడపటానికి మనుష్య రూపంలో వస్తున్నాడు ఆయన. సరే, మనుష్య రూపంలో వచ్చి మనుషు భాష మాట్లాడి మనతో మనలాగానే మాట్లాడినటువంటి వాడినే మనం అర్థం చేసుకోలేకపోతుంటే ఇతర జీవరాశుల్లాగా ఆయన వచ్చాడు అనుకోండి, మనకు అర్థమవుతుందా? అంటే ఎవరి సౌలభ్యం కోసం అవతార పురుషులంతా దిగుతున్నారు? కేవలం మనుషుల కోసం.
అందుకనే మనం అంత గొప్పగా ఆయన పట్ల కృతజ్ఞతాభావంతో ఉండాలి. మనుషుడు భగవంతుడి పట్ల ఎందుకు అంత కృతజ్ఞతాభావం ఉండాలి అని అంటే, ఇన్ని లక్షల జీవరాశుల్లో మనుష్యుడి కోసం మనిషిలాగా మనిషి భాష మాట్లాడుతూ, మనిషి తినే తిండి తింటూ, మనలో ఒకటిగా మెలుగుతూ మన ధర్మ మార్గంలో నడిపించడం అంటే సామాన్యమైనటువంటి విషయమా? మీరు ఈ మధ్య నేషనల్ జియోగ్రఫికల్ ఛానల్లో ఒక డాక్యుమెంటరీలో కనపడింది. ఒక ఆదిమ జాతికి చెందినటువంటి, కొండ జాతికి చెందినటువంటి సమాజం అది. ఆ సమాజానికి ఇక్కడ మైదాన ప్రాంతంలో మనలాంటి ఈ సమాజానికి అసలు సంబంధమే లేదు. వాళ్ళు ఏనాడు ఆ కొండలు దిగి కింద ప్రాంతానికి రారు. వాళ్ళు చూసారా, కింద ప్రాంతానికి వచ్చి కింద ఏం జరుగుతుంది అనేటటువంటి విషయం కూడా తెలియదు వాళ్ళకి. ఎక్కడ పుట్టారో, ఏనాటి నుంచో ఎక్కడున్నారో వాళ్ళ తాత ముత్తాతలు అక్కడే ఉండిపోయారు అంతే. ఒంటి నిండా వస్త్రధారణ ఉండదు, తినే తిండి మనలాగా సాత్వికమైనటువంటి తిండ్లు ఉండవు. తెలుసుగా కొండజాతి ప్రాంతాలు ఎలా ఉంటారో. కనీస పరిజ్ఞానం మామూలుగా ఇక్కడ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి నాలెడ్జ్ ఏది ఉండదు. వాళ్ళ నాలెడ్జ్ వేరు, వాళ్ళ విశ్వాసాలు వేరు, వాళ్ళ ఆరాధనలు వేరు, అసలు వాళ్ళ లైఫ్ స్టైలే డిఫరెంట్. ఎవరైనా పొరపాటున ఎండకి ఎండుతున్నారు, వానకు తడుస్తున్నారు, పాపం వీళ్ళకి అసలు ఇల్లు కట్టుకుంటాం కూడా తెలియదు, చెట్టు త్వరలోనే బతుకుతున్నారు. ఇంకా అలాంటి జాతి ఒకటి కనుక్కున్నారు మొన్న ఈ మధ్య. వీళ్ళని ఏదో రకంగా ఆ కొండ ప్రాంతాన్ని నుంచి దించి మైదాన ప్రాంతంలో ఇల్లు కట్టిపెట్టి వాళ్ళని పాఠశాలలో జాయిన్ చేసి జ్ఞానం నేర్పాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమైపోయింది గవర్నమెంట్. గవర్నమెంట్ ఆఫీసర్ పైకి కొండెక్కి ఆ ప్రాంతానికి వెళ్ళబోతే విలంబులేసి చంపేయటమో, బెదిరిపోవటమో, లేక వాళ్ళకు వాళ్ళు సూసైడ్ చేసుకుంటామో జరుగుతుంది తప్ప పొరపాటును కూడా అక్కడికి ఎటువంటి అభివృద్ధిని తీసుకెళ్ళటానికి అసలు అది సస్యంలో తెలియదు. అసలు ఆ లోకం వేరు, ఈ లోకం వేరు అన్నట్టున్నారు. వస్త్రధారణ చేసుకుని మనలాంటి వాడు ఎవడన్నా పైకి వెళ్తే వింత జంతువుని చూసినట్టు చూస్తారు, ఏ గ్రహాల్లో నుంచి వచ్చాడా వీడు అన్నట్టుగా. ఎందుకంటే వాళ్ళలాగా లేము మనం. మనం చక్కగా క్రాఫ్ కట్ చేసుకుని నీట్గా ఉన్నాం, వాళ్ళేమో జడలు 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 జడలుగా ఉన్నారు, కట్ చేసుకుని తెలియదు. ఇటువంటి వాడిని ఏ విధంగా మారుస్తామండి? గవర్నమెంట్ చేతులు ఎత్తేసి ఒక మహానుభావుడు, సోషలిస్టు, సేవా దృక్పథం కలిగినటువంటి మహానుభావుడు, వాళ్ళని ఏదో రకంగా మరి వాళ్ళ జీవితాలను కూడా మంచి మార్గంలో నడిపించాలి, వాళ్ళ జ్ఞానవంతులు చేయాలి అని చెప్పి ఒక కంకణం కట్టుకున్నాడు. బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, సామాన్యమైనటువంటి వ్యక్తి కూడా కాదు. ఆయన ఈ సోషల్ యాక్టివిటీస్లో బాగా ఉంటాడు, సామాజిక కార్యకర్త. ఆయన నడుం బిగించాడు. ఆయన నడుం బిగించి ఆయన మొట్టమొదట ఆయన ఊహించింది ఏంటి, ఎక్కడ గవర్నమెంట్ ఫెయిల్ అయింది అడిగి తెలుసుకున్నాడు.
మేము ఇలా వెళ్తున్నామండి, వెళ్తూ ఉంటేనే వాళ్ళు మమ్మల్ని అసలు యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు. వాళ్ళు పారిపోవటం లేదా మమ్మల్ని చంపేయటం, తీరా వాళ్ళు మేము పట్టుకునేటప్పటికి వాళ్ళు చచ్చిపోవటం. అంత తీవ్రంగా ఉంటే మేమేం చేయగలమండి? ఎంఆర్ఓ, తహసీల్దారు, ఆర్డీఓ ఈ కొండలెక్కి వెళ్ళగలరా? ఎన్నాళ్ళు వెళ్ళగలరు? ఒకసారి ప్రయత్నం చేస్తారు, రెండు. ఇది పరిస్థితి. అంటే అప్పుడు సామాజిక రండి సాయిరామ్, రండి కూర్చోండి సాయిరామ్, రండి, ఎదరు కూర్చోమ్మా నువ్వు తీ. సామాజిక కార్యకర్తకి ఆయన సైంటిస్ట్ కూడా, కూర్చోమ్మా. ఆయన విషయాన్ని గమనించాడు. ఈ ఆదిమజాతి కొండవాళ్ళ దగ్గరికి మనం వెళ్ళాలి అని అంటే మనమే ఆళ్ళలాగా అయిపోతేనే తప్ప మన యాక్సెప్ట్ చేయరు, అంతే కదా. మనమే ఆళ్ళలాగా అయిపోవాలి. అట్లా ఎలా అవ్వాలి అని చెప్పి వాళ్ళకి మళ్ళీనే జడలు పెంచేశాడు, వాళ్ళకి మళ్ళీ మురిగ్గా తయారైపోయాడు, చాలా అనాగరికంగా గోళ్ళు గీళ్ళు పెంచేశాడు. పిచ్చచూపులన్నీ చూస్తూ నిదానంగా ఆ గ్రూప్లో కలవటానికి ప్రయత్నం చేశాడు. వాళ్ళు కొంత అనుమానాస్పదంగా చూస్తూ ఈ మన గ్రూప్లో ఎవడన్నా తప్పిపోయాడా ఏంటి, మనకు సంబంధించిన వాళ్ళలాగే ఉన్నాడని చెప్పి వాడిని నిదానంగా అడాప్ట్ చేసుకుంటూ మొదలుపెట్టారు. చేసుకుంటే వాడు మోగవాళ్ళలాగా నటించాడు. చూడండి అసలు నిజంగా అసలు దేవుడు ఒక్కొక్కడికి ఎంత శక్తి ఇస్తాడో. బాగా చదువుకున్నటువంటి ఆ సామాజిక కార్యకర్త ఎంత త్యాగం చేశాడో చూడండి ఆ కొండజాతి వాళ్ళందరినీ అభివృద్ధి చేయడానికి. అలా మోగవాడుగా నటించాడు. ఓహో, మన భాష వీడికి రాకపోవడానికి కారణం వీడు మోగవాడు, అందుకని మాట్లాడలేకపోతున్నాను అనుకున్నాడు. కానీ మాట్లాడితే దొరికిపోతానని చెప్పేసి మాత్రమే ఈయన అట్లా చేశాడు. కొంతకాలం తర్వాత అండి వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారో అవన్నీ వినికిడి శక్తి ద్వారా విని ఆ భాష నేర్చేశాడు. కొన్ని సంవత్సరాలకు భాష వచ్చేసింది. వాళ్ళలాగే తినటం, వాళ్ళలాగే నడవటం, వాళ్ళలాగే వేటాడటం, వాళ్ళలాగే మాట్లాడటం అన్నీ నేర్చుకున్నాడు. చూసారా? అప్పుడు వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ సమాజంలో యాక్సెప్ట్ చేశారు. వీడు మనవాడే, వీడు మావాడే, కాబట్టి వీడితో మనకు డేంజర్ లేదు అనుకున్నారు. అప్పుడు నిదానంగా తనకున్నటువంటి జ్ఞానాన్ని పంచటం మొదలుపెట్టాడు. ఒక దివ్యమైనటువంటి శక్తి ఏదో వాళ్ళు ఆరాధించేటటువంటి శక్తి ఏదో ఈయనకి ఆవాహనం అయినట్టుగా, వాళ్ళు ఏదో కొండజాతి వాళ్ళు ఏ కొండనో గుట్టనో పూజిస్తారు కమ్మా, అక్కడ ఉన్న రాయినో ఆ దానిలో ఉన్నటువంటి శక్తి నాలో వచ్చిందన్నట్టుగా యాక్షన్ చేసి నిదానంగా తన మానవ మేధస్సుని మైదాన ప్రాంతంలో సివిల్ సొసైటీలో బ్రతికినటువంటి విషయాలన్నింటినీ ఆకలింపు చేసుకున్నటువంటి వ్యక్తి కాబట్టి నిదానంగా ఆహార విహారాలను మార్పు చేయటం మొదలుపెట్టాడు. వాళ్ళు తినేటటువంటి భయంకరమైనటువంటి మాంసాదులన్నీ మాన్పించి స్లోగా దుంపల్ని ఇలాంటివి యాడ్ చేయటం మొదలుపెట్టాడు. వాళ్ళలో నిదానంగా సాత్వికమైనటువంటి గుణాలను తీసుకొచ్చాడు. చూడండి అసలు ఎంత కష్టపడ్డాడో చూసారా? వాళ్ళ భాషలోనే ప్రతిదీ చెప్తున్నాడంటే వాళ్ళు అనుకున్నారు వాళ్ళ కొండ దేవుడే ఈయన రూపంలో చెప్తున్నాడు అనుకున్నారు. అట్లా నిదానంగా ఈ పరిశుభ్రత గురించి మాట్లాడుతూ గోళ్లను కట్ చేయించేశాడు.
క్షౌరం చేయించేశాడు, శుభ్రత నేర్పాడు, నిదానంగా జ్ఞానాన్ని ABCDని వాళ్ళని వీళ్ళని ఇంట్రడ్యూస్ చేశాడు. అట్లా కొంతకాలం గడిపిన తర్వాత వాళ్ళకి ఇటువంటి డ్రెస్సులు ఇట్లాంటివి వేసుకోవాలన్నటువంటిది ఎక్కడి నుంచో వచ్చినాయి అన్నట్టుగా తీసుకొచ్చి, ఇదిగో ఇట్లా నేను వేసుకుంటున్నాను, మీరు కూడా వేసుకున్నా, మనవాడు వేసుకున్నాడుగా నేను కూడా వేసుకున్నాను, ఇట్లా వీళ్ళని కొద్ది కొద్దిగా మార్పు చేసుకుంటూ ఒక అందులో బాగా ఈ విషయాలు బాగా చాలా ఈజీగా ఉన్నాయి కదా, వండుకుని తినడంతో వాళ్ళకి ఈ జీర్ణశక్తి బాగా పెరిగి చక్కగా పచ్చి ఆహారం తినడానికి దీనికి తేడా ఉంటుంది కదా, ఆ కడుపు ఉబ్బరాలు ఈ మోషన్స్ ఇట్లాంటివి పోయి హాయిగా ఉంది, ఆరోగ్యం బాగుంది. అందుకని ఇతను ఏది చెప్తే అది వాళ్ళ కొండ దేవత చెబుతుంది అనుకున్నారు వాళ్ళు. అట్లా కొంతకాలం మార్చిన తర్వాత అందులో బాగా ఈయనకి ఎడిక్ట్ అయినటువంటి వాళ్ళు ఉంటారు. మంత్రి సత్యనారాయణ గారికి శిష్యులు ఎట్లా ఏర్పడ్డారో ఆ గ్రూపులో కొద్దిమంది కొండజాతి వాళ్ళు ఏర్పడ్డారు. వాళ్ళందరినీ మైదాన ప్రాంతంలోకి తీసుకొచ్చి నాగరికతను అలవాటు చేశాడు. ఇదిగో స్కూల్స్ ఎలా ఉంటాయి, జ్ఞానం ఎలా ఉంది, ప్రపంచం ఎలా ఉందని చెప్పి ప్రపంచాన్ని పరిచయం చేశారు. అప్పుడు ఈ 10 మంది వెళ్ళి మిగతా వాళ్ళకి చెప్పడం, అట్లా కొండజాతి ప్రజలందరినీ మార్చి వాళ్ళని వివేకవంతుల్ని విజ్ఞానవంతుల్ని చేసినటువంటి సామాజిక కర్తవ్యం. ఇది ఎలా సాధ్యపడింది? వాళ్ళలాగానే ప్రవర్తించబట్టి. అలాగే ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటంటే, అవతార పురుషులు మానవ రూపంలోనే ఎందుకు వస్తారు? ఇది $1 మిలియన్ క్వశ్చన్. దేవుడు అందరికీ దేవుడు కదండి, అవునా? నీకు నాకు ఒక్కడికి దేవుడా? మనిషికి మాత్రమే దేవుడా? దేవుడు అంటే అన్ని సర్వ సృష్టికి దేవుడు కదా. మరి ఈ రూపంలో ఎందుకు వచ్చాడు అని అంటే చాలామంది ఆన్సర్ చెప్పలేరు. భగవాన్ సత్యసాయిబాబా ఈ విషయం చెప్పాడు. నువ్వు మామూలుగా మనిషి రూపంలో ఉన్నటువంటి దివ్యమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి పరమాత్మే స్వయంగా శరీరధారి రాముడుగా వస్తే రాముని హింస పెట్టారే, కృష్ణుడుగా వస్తే కృష్ణుడే హింస పెట్టారే, బాబాగా వస్తే బాబాని హింస పెట్టారే పిచ్చోడని. ఇంకా ఈ రూపాలు కాకోకుండా మీరు అన్నట్టుగా వేరే రూపంలో వస్తే అసలు యాక్సెప్ట్ చేస్తారా? ఏమండి, మనిషి మనిషి మాటే వింటం లేదు కదా. భగవంతుడు మనిషి రూపంలో కాకుండా వేరే రూపంలో వస్తే, ఒక ఏనుగు రూపంలో వస్తే ఏనుగు చెప్పింది మనం వింటామా? అంటే ఎవరి కోసం వచ్చాడు ఈ భూమి మీదకి శ్రీరామచంద్రుడు? కేవలం మనుషుల కోసం వచ్చాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అందుకనే ఎవరి కోసం వచ్చాడు కృష్ణుడు? కేవలం మనుషుల్ని రక్షించటానికి, మనుషుల్ని ధర్మ మార్గంలో నడిపించడానికి. ఎందుకని వీళ్ళ మీద అంత ప్రేమ? ఎందుకంటే వీళ్ళు పండిన పండు వంటి వాళ్ళు. పండిన పండు వంటి వాళ్ళు అంటే అర్థం ఏంటంటే వీళ్ళకి అర్హత ఉంది. దేనికి అర్హత? మోక్షానికి అర్హత. 84 లక్షల జీవరాశుల్లో ఖానా పీనా సోనా మరణ మాత్రమే తెలిసినటువంటి జీవరాశులు 99% ఉన్నాయి.
తింటం, తాగటం, కంటం. నువ్వు నేను చేసేదేంటి? అది ఏ పక్షి అయినా చేస్తుంది, ఏ జంతువు అయినా చేస్తుంది, అవునా కదండి? ఫ్రీగా ఉండండి అమ్మా, ఏం పర్లా, మనం అంతా కుటుంబ సభ్యుల్లాగా ఫ్రీగా ఇన్వాల్వ్ అవ్వండి, అసలు సబ్జెక్ట్లోకి ఇన్వాల్వ్ అవ్వాలండి. కంటం, తింటం, పెంచటం, వృద్ధాప్యం రావటం, జబ్బులు రావటం ప్రతి జంతువుకి ఉంది, మనకి ఉంది. What is the difference between other క్రీచర్కిను other సృష్టికిను మనిషికి తేడా ఏంటి? 84 లక్షల జీవరాశులు 83,99,999 జీవరాశులకిను మనిషికి ఏంటి డిఫరెన్స్ అనంటే, వీడికి ఉన్నటువంటి విజ్ఞానం ఏ జీవరాశికి లేదు, వీడికి ఉన్నటువంటి వాచకం అంటే మాట్లాడే శక్తి ఏ జీవరాశికి లేదు. ఏదైనా మాట్లాడగలదండి? కాకి మాట్లాడుతుందా? కావు కావు అనే రెండు పదాలు తప్ప చెప్పండి. భూమి మీద నుంచి అంతరిక్షం వరకు ఎగరగలేనటువంటి శక్తి కలిగినటువంటి జీవరాశికి ఎక్కడైనా ఉందా? మనిషి. నిన్నగా మొన్న చూసాంగా, ఆవిడ పేరేంటి? విలియమ్స్.
సునీత.
అమ్మాయి ఎన్ని రోజులు ఇరుక్కుపోయింది? 9 నెలల పాటు ఇరుక్కుపోవాలి అక్కడ. వారం రోజులు ట్రిప్ లాగా వెళ్ళారు. ఆశ్చర్యంగా. సునీత విలియమ్స్ అంటే మన భారతీయ మూలాల్లో నుంచి అమ్మాయి, ఇక్కడి నుంచి వెళ్ళిన కుటుంబంలో, అమెరికాలో స్థిరపడినటువంటి కుటుంబంలో అమ్మాయి సునీత విలియమ్స్. ఆవిడ అమెరికన్ ఆర్మీకి సంబంధించినటువంటి ఒక సైంటిస్ట్ గ్రూప్కి సంబంధించినటువంటి అమ్మాయి. ఎంత సాహసం అండి అసలు! ఒక ఆడపిల్ల అంతరిక్షంలోకి వెళ్ళి ధైర్యంగా ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోవటం అంటే వారం రోజులు సరిపడా కావాల్సినటువంటి వాటి వస్తువులతో వెళ్ళింది. మళ్ళీ తిరిగి వస్తుంది అనుకుంటే అక్కడ మిషన్లో ఫాల్ట్ వచ్చి వీళ్ళని ఎక్కించుకొచ్చే మిషన్ ఏం చేసింది, దించిన తర్వాత వాళ్ళు ఎక్కే లోపల ఇది తిరిగి వచ్చేసింది. Timing fault. ఎందుకు అక్కడ ఇరుక్కుపోయిందంటే, ఆ మిషన్లో ఎందుకు ఇరుక్కుపోయిందంటే, అది ఎక్కించుకుని తిరిగి తీసుకొచ్చే మిషన్ ఒక 10 సెకండ్స్ లోపల ముందు స్టార్ట్ అయిపోయింది. అంత యాక్యురేట్ టైం ప్రకారం ఫాలో అవ్వాలి. వామ్మో, అక్కడ ఇరుక్కుపోయింది. ఏం చేయాలి? సైంటిస్టులు తలపట్టుకుని మళ్ళీ ఇక్కడి నుంచి ఆవిడకి 9 నెలలకు కావాల్సినవన్నీ మళ్ళీ వేరే దాంతో అక్కడికి పంపిస్తూ, అసలు ఎంత మెయింటైన్ చేశారో తెలుసా? 9 నెలలు మన గుండెకి చచ్చేవాళ్ళు. అమ్మాయ ఓరు నాయనకి ఏమైనా ఉందా? అట్లాంటిది ఎంత ధైర్యంగా ఉంది. అంత మేధస్సు, అంత శక్తి, అంత ధైర్యము, అంత పరిజ్ఞానం ఎవరికి ఉంది? ఏ జీవరాశికి ఉంది? అంటే దాదాపుగా నువ్వు 90% మార్కులు తెచ్చుకునే స్టూడెంట్వేగా, నీకు ఇవ్వాలిగా ట్రైనింగు ఐఐటి కొట్టాలంటే, అవునా కదండి? అత్యవసర మార్కులు గడికి, 20 మార్కులు గడికి, 10 మార్కులు గడికి ఐఐటి ట్రైనింగ్ ఇస్తారా?
విశ్వభారతిలో చేరిస్తే గ్రేడింగ్ చేసేస్తాడు. ABCDAFA Z వరకు సెక్షన్స్ ఉన్నాయి <laughs> చూడండి. జెడ్ సెక్షన్ వాడికి రేపు మాపు ఎగ్జామ్స్ ఉందనగా, ఐఐటి ఎగ్జామ్స్ ఉందనగా, అరే నువ్వు కూడా ఇను అని చెబుతారా? వద్దులేరా, నీకు అర్హత లేదు. అలాగే మోక్షం అనే మాట, ఆత్మజ్ఞానం అనేటటువంటి మాట 84 లక్షల జీవరాశుల్లో 83,99,999 మందికి అర్హత లేదు. ఒక్క మనిషికి అర్హత ఉంది. వీడిని గనక ధర్మ మార్గంలో, నీతి మార్గంలో ప్రవేశపెట్టి వీడికి గనక మనం జ్ఞానాన్ని అందిస్తే ఆత్మజ్ఞానాన్ని అందుకుని నాలో మెర్జ్ అయిపోతాడని ఆయన కోరికండి బాబు. నాలో కలిసిపోతాడు, ఐక్యమైపోతాడు. నాకు కావాల్సింది అదే. ఏనాడో సృష్టిలో ఆ సింధువు నుంచి బిందువుగా విడిపడిపోయాడు, ఎదురు చూస్తున్నా వస్తాడేమో అని ఈ చట్రంలో ఇరుక్కుపోయి ఇవాళ మనిషి జన్మ, రేపు కుక్క జన్మ, ఎల్లుండి పిల్లి జన్మ, ఎల్లుండి నల్ల జన్మ, ఇట్లా 84 లక్షల జీవరాశుల చట్రంలో పడి తిరుగుతూ ఉన్నాడు. ఇప్పటికి మానవ జన్మ వచ్చింది. అమ్మయ్య వీడిని ఇప్పుడు ఒడిసి పట్టుకుని నాలో ఐక్యం చేసుకోవాలని ఆయన ప్రయత్నం చేస్తుంటే తూనా బొడ్డు తిని నేను పడుకుంటాను తప్ప విశ్వరూప సందర్శనం లేదు, గడుగు గుడ్డు లేదు. పొద్దున్న తిన్న గారెలు అరిగేదాకా పడుకుంటాం, లేకపోతే టీవీలు చూడటం. ఇది మాట. అంటే అవతార పురుషుడు మానవుల కోసం ఎంత కష్టపడుతున్నాడు అనేది అర్థం కావట్లే మనిషి. ఈ లౌకికమైనటువంటి ప్రపంచంలో మనిషి కేవలం భౌతికమైనటువంటి సంపదల కోసం, భౌతికమైనటువంటి సుఖాల కోసం అరులు చాచి అవే జీవితం అనుకుంటూ, సక్సెస్ అంటే అదే జీవితం అనుకుంటూ భగవంతుణ్ణి మరిచిపోయినటువంటి క్షణంలో అవతార పురుషుడై వచ్చి నిన్ను లాగి మరలా మరలా ఈ పుట్టటం గిట్టటం అనేటటువంటి చట్రంలో మళ్ళీ శరీరధారి పుట్టటం ఎలా, పెరగటం ఎలా, బాధలేలా, చదువు స్కూల్కి వెళ్ళటానికి బాధ ఎందుకు, మళ్ళీ ఉద్యోగం రాలేదని ఏడుపు, వచ్చిన తర్వాత పెళ్లి కావట్లేదని ఏడుపు, పెళ్ళైనాక పిల్లలు పుట్టట్లేదని ఏడుపు, పిల్లలు పుట్టిన తర్వాత వాడికి సరైన కాన్వెంట్లో సీటు సంపాదించలేకపోయినా నా ఎదో బతుక్కి ఇట్టా ఏడుస్తున్నాను, వాడిని ఎట్టా పెంచాలరా అని చెప్పి ఏడుపు. ఈ ఏడుపు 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 ఎన్ని జన్మలు ఏడుస్తావు? అసలు పుట్టకోకుండా హాయిగా భగవంతుడి రూపంలోనే ఉండిపోతే ఎలా ఉంటుంది? ఎందుకు కదా మనిషి, ఎందుకు కదా మనిషిని భగవంతుని ఆరాధించాలి? నాకు మరల మరల జన్మ వద్దు. ఎన్నిసార్లు కాల్చుకుంటావయ్యా చెయ్య, ఎన్నిసార్లు కంటన్నప్పుడల్లా చిచ్చి నాయను బాబోయ్ మళ్ళీ కనకూడదురా అని చెప్పి ప్రసవ వేదంతో ఆ తల్లి అనుకుంటుందంట. శ్మశానానికి వెళ్ళినప్పుడు అదొక వేదాంతం, అమ్మో ఇంతే కదా జీవితం, ఇక చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటాడంట. మళ్ళీ రెండో రోజు నుంచి మామూలే. దాలిగుంటలో డాకులాగా, దాలిగుంటలో డాకు కథ తెలుసుగా.
దాలిగుంటలోకి వెళ్ళినప్పుడు అనుకుంటుంది, చిచ్చి ఇక ఎవడ పాల బొంత పడగొట్టకూడదు, ఆడికి గిర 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 తిప్పి అదేదో పాకిస్తాన్ ఇండియా సైనికుడు కనుక పాకిస్తాన్ వాడిని కక్షపూర్వకంగా పేల్చినట్టు కుక్క పొరపాటున కనుక దాని నైజం అది, నువ్వేం బయట పెట్టావు పాలు, పొయ్యి మీద ఉన్న పాలు అది ముట్టితో ఇటా తోసేసింది, పడిపోయింది పాపం, అది తాగల. దాన్ని కత్తిపేటతో కొట్టినోళ్ళు ఉన్నారు పల్లెటూళ్ళలో, పెద్ద పెద్ద కొడవలు వచ్చి ఎత్తుకుంటే కొడవలు పెట్టి కొట్టినోళ్ళు ఉన్నారు, కాలు ఇరిగిపోయింది, ఒసికర్రతో కొట్టినోళ్ళు ఉన్నారు. కుయ్యో ముర్రో కుయ్యో ముర్రో కుయ్యో ముర్రో అంట పగలంతా ఆ కాసేపు ఆ దొడ్లోకి రాకుండా అడిదిరిగి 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 సాయంత్రం ఇంకా సద్దుమణిగినాక మెల్లిగా మరి ఇక్కడే బతుకుతుందిగా, ఇక్కడే అలవాటు పడిందిగా, మళ్ళీ యజమాని ఇంటికి వచ్చి ఆ దాలిగుంట అంటే ఉలవలో దాలేస్తారు కదా, ఆ దాలిగుంటలో వెచ్చగా ఉంటుంది హాయిగా శీతాకాలం, దానిలో పడుకుంటూ అనుకుంటుందంట, చిచ్చి ఈ ఎదవ జన్మ కుక్క జన్మ ఈ ఎందుకు పుట్టించాడు ఏంటో, మళ్ళీ పొరపాటున ఎవడి పాలబొంత పడగొట్టకూడదు బాబోయ్ చిచ్చి, ఆడి పెడితే తిందాం లేకపోతే సద్దాం, అంతేగాని ఇట్లా కొట్టించుకుంటాం దేనికి సిగ్గు శరం లేకుండా అని చెప్పి పడుకుంటుందంట. పడుకుని హాయిగా నిద్రపోయినాక పొద్దున్నే లేచిద్దంట. ఆ లేచినాక ఒక్కసారి దానికి ఉన్నటువంటి ఆ పచ్చికలు పొడి అంతా ఉంటుంది కదా, ఒకసారి ఇట్లా దులుపుకుంటుంది. ఆ దులుపుకోవడంతో పాటు దానికి ఉన్న ఆలోచనలన్నీ పోతాయి, మళ్ళీ మామూలు కుక్క బుద్ధి. అట్లా తయారయ్యారు బంగారు. మనిషిగా పుడుతున్నావు, బాధపడుతున్నావు, దుఃఖాలను అనుభవిస్తున్నావు, పెంచానంటున్నావు, పోషించానంటున్నావు, వాడు నా మాట వింటలేదంటున్నావు, ఉన్నవాడికి మాట వింటలేదన్నావు, పోయినవాడి గురించి బాధపడుతున్నావు. నీకు ఇన్ని అవసరమా? కోరవా ఆత్మజ్ఞానాన్ని? నిన్ను నువ్వు తెలుసుకోవా అని భగవంతుడు అడుగుతా ఉన్నాడు. చూసారా? అందుకోసమే అవతార పురుషులు మనుషుల కోసమే వచ్చారనేది మాత్రం గమనించు. ఈ సీక్రెట్ అర్థమైతే రాముడు అర్థమవుతాడు. రాముడు ఎందుకు మనిషి రూపంలో వచ్చాడు, దేవుడు అయ్యాడు. ఆయన అసలు నేను దేవుడు కాదురా బాబు, నేను రాముడినయా, నేను మనిషి అయినాయా అని అంటున్నాడు. నువ్వు దేవుడు చేసి ఆయన గూట్లో పెట్టావు. ఆయన చేసిన పనులు మాత్రం మానే, అవి తీసుకెళ్ళి ప్యాక్ చేసి పక్కన పెట్టావు, ఆయన్ని మాత్రం గూట్లో పెట్టావు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసి పారేస్తావు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు రామా రామా అని పాట పాడతావు. What is this? జ్ఞానం లేనటువంటి భక్తి ఎంత మూఢభక్తిగా ఉంటుందో చూడండి. జ్ఞానంతో కూడినటువంటి భక్తే భక్తి. దానికి కర్మ యాడ్ అయిందా, భక్తి జ్ఞానాలకి కర్మ యాడ్ అయిందా, నీ పనిలో శ్రేష్టత అప్పుడు కనపడదు. సరే, జ్ఞానం అంటే తెలుసుకుని చేస్తున్నావు, తెలుసుకుని చేసేది ఇష్టపూర్వకంగా చేస్తున్నావు, అంటే భక్తిపూర్వకంగా చేస్తున్నావు. అప్పుడు కర్మ ఏమవుద్ది, పని ఏమవుద్ది, శ్రేష్టత ఉంటుంది, దానిలో క్వాలిటీ కనపడుతుంది. అందుకనే భక్తి జ్ఞాన కర్మ మార్గాలు చక్కగా ఆచరించడానికే ఈ ఆధ్యాత్మిక సాధన అనేది. ఊరికే ఆషామాషి కాదు వ్యవహారం. భక్తిని బాగానే ప్రదర్శిస్తాం, కదా. పనులు కూడా చేస్తాం, బట్ ఆత్మజ్ఞానంతో చేయటంలా. ఏ పర్పస్ కోసం పనులు చేస్తున్నావు అనేటటువంటిది నీకు తెలియట్లా అనేటటువంటి విషయాల్ని మనం మాట్లాడుకుంటూ 11 చాప్టర్లు నరసింహారావు గారు అత్యద్భుతంగా, మీరు నమ్మరు, 2 సంవత్సరాల క్రితం మొదలుపెట్టాం. ఒక్కొక్క చాప్టర్ చాలా జాగ్రత్తగా కూలంకషంగా చర్చించుకుంటూ వచ్చాం. ఇప్పుడు 11వ చాప్టర్ ఉన్నాం, ఇంకా 7 చాప్టర్లు మిగిలిపోయాము. ఇవాళ విశ్వరూప సందర్శన యోగం అనేటటువంటి చాప్టర్లో 57 శ్లోకాలు దగ్గర దగ్గర ఉంటే ఒక 50 శ్లోకాల వరకు అయిపోయింది. ఇంకా 4-5 శ్లోకాలు క్లోజింగ్ డేట్ అనమాట. ఇవాళ విశ్వరూప సందర్శన యోగం చాప్టర్ అయిపోద్ది. నెక్స్ట్ వీక్ నుంచి కొత్త చాప్టర్ స్టార్ట్ అవుతుంది అనమాట. దానిలో ఏమంటున్నాడంటే, నీ అసలు రూపాన్ని చూపెట్టమన్నప్పుడు అర్జునుడు ఈ విశ్వం మొత్తం చూపెట్టాడు. చూపెట్టేప్పుడు ఒక్కసారి స్టన్ అయిపోయాడు అర్జునుడు. వామ్మో, ఏంటి ఇంత భయంకరంగా ఉంది, ఇక్కడే పుట్టుక జరుగుతుంది, ఇక్కడే చావు జరుగుతుంది, ఇక్కడే తింటున్నాడు, ఇక్కడే చెంపటకెళ్తున్నాడు, ఇక్కడే బలం ఎత్తుతున్నారు, ఇది వారు నాయన పుట్టేవాడు పుడుతున్నాడు, ఈ లోకాలన్నీ ఇట్ట తిరుగుతున్నాయి ఏంటి, మైండ్ బ్లాక్ అయిపోయింది. అయిపోయి ప్రార్థిస్తున్నాడు, బాబు నేను ఏదో అనుకున్నాను కానీ నీ సౌమ్యమైనటువంటి మానవ రూపాన్ని చూపెట్టు అని చెప్పి భగవంతుడిని బతిమాలుకుంటున్నాడు. ముందేమన్నాడు, భగవంతుడు ఎట్లా ఉంటాడో నాకు తెలియాలన్నాడు, చూపెడితేనేమో తట్టుకోలేదు. అందుకని భగవద్ దర్శనం కనుక మనకి ఇస్తే మనం తట్టుకునే శక్తి కూడా మనకు ఉండాలి, చూసారా? అందుకు ప్రిపేర్డ్గా ఉండాలి. సరే, అటువంటి రూపాన్ని చూపెట్టమని కృష్ణుని ప్రార్థిస్తున్నాడు భగవాన్. ఇప్పుడు భగవాను వాచ, దానికి స్వామి సమాధానం ఏం చెప్తున్నాడంటే, స్వామి చాలా ఈ చాప్టర్లో చాలా వరకు చూపించడం వరకే పరిమితమయ్యాడు. ఇప్పుడు మాట్లాడుతున్నాడు అసలు విశ్వ రూప సందర్శన యొక్క అర్థం ఏంటో చెప్తాడు. సుదుర్దర్శమిదం రూపం దృష్టవానసి యన్మమ దేవా అప్యస్య రూపస్య నిత్యం దర్శనకాంక్షిణః. శ్రీ భగవానుడు ఈ విధంగా చెప్తున్నాడు, నా యొక్క ఏ రూపమును నీవిప్పుడు చూచితివో అది మహాదుర్లభమైనది, దేవతలు కూడా నిత్యము దానిని దర్శింప చేయకోరుచుందురు, బట్ వాళ్ళకు కూడా సాధ్యం కాలా. ఇది అర్జునుడి యొక్క క్రెడిట్. దేవతలకు కూడా సాధ్యం కాని విశ్వరూప సందర్శన అర్జునుడికి అంతకు పూర్వం కానీ చూపించినటువంటి అంతకు పూర్వం కానీ అర్జునుడికి చూపించిన తర్వాత కానీ మరెవరికి చూపించిన దాఖలాలు లేవు చరిత్రలో, చూసుకొని కావాలంటే.
భగవంతుడు విశ్వరూప సందర్శన, ఆయన యొక్క మొత్తం రూపాన్ని, పూర్తి రూపాన్ని ఎవరికి చూపెట్టలా, ఒక అర్జునుడికి చూపెట్టాడు. అంటే అర్జునుడు ఎంత మహానుభావుడు చూడండి, ఎంత క్వాలిఫైడ్ పర్సన్ చూడండి. క్వాలిటీ అంటే ఏంటి, క్వాలిఫైడ్ అంటే ఏంటి అంటే పూర్తి శరణాగతుడు భగవంతుడికి, పూర్తి భక్తి తత్వం కలిగినటువంటి వాడు, జ్ఞానాన్ని నేర్చుకోవాలనేటువంటి శ్రద్ధ విపరీతంగా కలిగినటువంటి వాడు. ఈ మూడు లక్షణాలు ఉన్నప్పుడు మాత్రమే జ్ఞానం మనకు అవుతుంది, లేకపోతే అవ్వదు, లేకపోతే ఎంటర్టైన్మెంట్ అయిపోతుంది ప్రోగ్రామ్ అంతా. అది సరదాగా వచ్చాం వెళ్ళాం, ఒక గంట కాలక్షేపం చేసాంలే అనిపిస్తుంది. ఆ బ్యాచ్ కాదు ఆయన, ఆయన అంత శ్రద్ధ కలవాడు కాబట్టి ఆయనకి మాత్రమే అదే మాట చెప్తున్నాడు. చాలామంది కొన్ని యుగాల నుంచి తపస్సు చేస్తున్నారు, ఇదిగో ఈ రూపాన్ని, ఈ విశ్వరూపాన్ని సందర్శించాలని. ఎవరికి చూపెట్టలా, నీకు మాత్రమే చూపించా. నా యొక్క ఏ రూపమును నీవు ఇప్పుడు చూచితివో అది మహా దుర్లభమైనది. దేవతలు ఋషులు కూడా నిత్యము దాన్ని సందర్శింపగోరే తపస్సు చేస్తారు. మరి ఏ తపస్సు చేయనటువంటి అర్జునుడికి ఎలా చూపించాడు? ఆ భక్తి, శ్రద్ధ, భగవంతుడు అనేటటువంటి నమ్మకము, విశ్వాసము ఉన్నటువంటి వాడికే భగవంతుడు దొరుకుతాడు, క్రియలకు దొరకడు. ఇక్కడ గమనించాల్సింది అది. భక్తి విశ్వాసం లోపంతో ఉండి ఎన్ని గొప్ప పనులు చేసినా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, నేను మంచి పనులు చేస్తున్నాను కదా, నేను కూడా చాలామందికి హెల్ప్ చేస్తుంటాను, చాలామంది అది చేస్తాను ఇది చేస్తాను, ఎందుకని దేవుడు నా పట్ల ఇట్లా చిన్న చూపు చూస్తున్నాడు ఏంటి అని అనిపిస్తూ ఉంటుంది. చూసారా, ఒక్కొక్కసారి మనకి డైలమాలో పడిపోతాం. అయితే ఏ యాటిట్యూడ్తో నువ్వు ఆ పని చేసావు? 100 మందికి భోజనాలు పెట్టించి 200 పేపర్లు రాయించుకున్నావా? పెద్ద పెద్ద ఫ్లెక్సీలు అంటే నువ్వు అడ్వర్టైజ్మెంట్ కోసం ఆ పని చేసావు. పక్క దానకర్ణుడు అని పేరు పొందుతున్నావు, కానీ నీకు పేరు ప్రఖ్యాతుల మీదే మమకారం ఎక్కువ. ఏంటంటే ఆయన మంచి పని చేశాడు కదండి, చేసింది మంచి, కానీ ఆయన ఉద్దేశం ఏంటి? ఈ మంచి పని చేశానని చెప్పి లోకానికి చెప్పి రేపొద్దున ఎమ్మెల్యే టికెట్ ఎంపీ టికెట్ ఆశిస్తున్నాడు. ఒకటి ఆశించి చేసేటటువంటిది దానం కాదు, ఒకటి ఆశించి చేసేటటువంటిది త్యాగం కాదు. ఒక ఇచ్చిపుచ్చుకునేటటువంటి నేను ఇవ్వాలి, నువ్వు నేను ఇవ్వాలి, నువ్వు కూడా ఇవ్వాలి, నేను తీసుకోవాలి అంటే నేను తీసుకోవాలి, నీకు ఇవ్వాలి, నువ్వు ఇవ్వాలి, నాకు తీసుకోవాలి అనేటటువంటి దాన్ని ప్రేమ అని కూడా అనరు. ఇవ్వటం మాత్రమే తెలిసింది ప్రేమ.
అటువంటి సంపూర్ణమైనటువంటి ప్రేమతో భగవంతుడి పట్ల నువ్వు ఉన్నావా? ఉంటే నీకు విశ్వరూప సందర్శనం ఏంటి? ఆయన ఎప్పుడు ఏది కావాలంటే అది కృష్ణారంగానే ప్రత్యక్షం అవుతాడు. లేకపోతే కృష్ణుడు అంత తేలిక దొరకదు. మీరు సకల సృష్టిలో ఉన్నటువంటి 33,000 కోట్లు, 3,000 కోట్లు, 4,000 కోట్లు, నాకైతే లెక్క తెలియదు, కానీ ఎన్ని వేల కోట్ల దేవతలు ఉన్నారో వాళ్ళందరూ దొరుకుతాడేమో కానీ అంత సులభంగా శ్రీకృష్ణుడు దొరకడు. శ్రీకృష్ణుడు దొరికాడు అని అంటే మన జన్మ ధన్యమైపోయింది. ఆయన ఆషామాషి అవతారం కాదు, అది ఊరికే కరిగిపోయే అవతారం కూడా కాదు. శివుడు కరిగినంత తేలిగ్గా మహానుభావుడు కరగడం. నువ్వు ఓం నమ శివాయ అని 10 సార్లు అన్నావంటే ఏంటి వత్స అని డైరెక్ట్గా చూస్తుంటాం కదా, ఆయనే ప్రత్యక్షమై వరాలు ఇచ్చేది. ఎలాంటి వాడు ఎలాంటి వరం కోరినా ఇచ్చేస్తాడు. మరి హిరణ్యకశిపుడు లాంటి వాడికి అలాంటి వరం ఇవ్వటం ఏంటి? లోపల చావకూడదు, బయట చావకూడదు, వెలుగులో చావకూడదు, చీకట్లో చావకూడదు, పక్షి వల్ల చావకూడదు, మరి పండు వల్ల చావకూడదు, కత్తి వల్ల చావకూడదు, మనుషుల వల్ల చావకూడదు, ఏట్ట రకరకాలైన నిబంధనలు పెట్టాడు. ఇచ్చేసాడు వరం. ఇచ్చేసినాక చేతులు ఇచ్చేసాడు. ఏం చేయాలి విష్ణువు అని అంటే అప్పుడు భగవానుడైనటువంటి కృష్ణుడు విష్ణు రూపంలో బయలుదేరి నరసింహావతారంలో వచ్చి రాత్రి పగలు కానీ ఇంటా బయట కానీ గుమ్మం మీద పెట్టి ఏ కత్తిని వాడుకోకుండా గోళ్ళను దించి చీల్చి అవతల పారేశాడు. అటో ముక్క ఇటో ముక్క. సరే, అందుకని విష్ణు రూపంతో గేమ్స్ కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. భగవంతుల్లో అవతార పురుషులు కొలిసేటప్పుడు కూడా ఆ లక్షణాలే వస్తాయి. నువ్వు ఏ ఆరాధన చేస్తున్నావో ఆ మహానుభావుడి యొక్క లక్షణాలు వచ్చేస్తాయి, ఆ స్టెబార్న్ వస్తుంది. చూసారా? అందుకని మనం చాలా విష్ణుని పూజించేటప్పుడు చాలా శ్రద్ధాభక్తులతో పూజించడమే కాకుండా ఆయనకి పూర్తి సరెండర్ అవ్వాలి. గేమ్స్ కుదరదు.